రైతు సోదరులకి నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు మనం నాక్రో వారి ప్రొడక్ట్ అయిన నాక్రో గోల్డ్ గురించి తెలుసుకుందాం. దాని గురించి మనకి పూర్తిగా వివరించడానికి ఈరోజు మన దగ్గర మేఘనా మేడం గారు ఉన్నారు. Hi madam.
Hi అండి.
అదే నాక్రో గోల్డ్ అంటే ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, దీని గురించి మాకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నాక్రో గోల్డ్ వచ్చేసరికి ఏంటంటే ప్రజెంట్ మన సొసైటీలో యూరియా కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. వాటి నుంచి సేవ్ చేయడానికి ఇప్పుడు ఈ ప్రోడక్ట్ లాంచ్ చేసాం. కానీ ఈ ప్రోడక్ట్ పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి క్లినికల్ ట్రయల్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట ఈ ప్రోడక్ట్ మీద. ఎందుకు అంటే రైతులు యూరియా డిఏపి ఎక్కువ వాడడం వల్ల భూమిని ఎక్కువ కెమికల్గా చేసేసారనమాట. మొత్తం కెమికల్ రస రసాయనిక ఎరువులు వాడి భూమి చాలా వరకు నాశనం అయిపోయింది. వాటి నుంచి సేవ్ చేయడం కోసం ఇది ప్రాసెస్, అంటే ఈ నాక్రో గోల్డ్ ప్రోడక్ట్ గురించి త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ప్రాసెస్ జరిగింది. కానీ అది ఇప్పుడు అత్యంత అవసర పరిస్థితుల్లో మనం లాంచ్ చేసాం. అది కూడా చాలా క్లినికల్ ట్రయల్స్ చేసాకే.
ఓకే మేడం, అంటే దా అది యూరియాకి డిఏపికి రీప్లేస్మెంట్ అంటున్నారు కదా, అది ఎలా, అందులో ఏముంటాయి అసలు?
ఇప్పుడు మనం బేసిక్గా గమనిస్తే యూరియాలో అయినా సరే డిఏపిలో అయినా సరే నత్రజని ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది, నైట్రోజన్ ఎక్కువ కావాలి మొక్కలకి.
అవును.
సో అదే ఫార్మేషన్ మనం యూరియాలో, అది కూడా బయో ఫెర్టిలైజర్స్ రూపంలో మనం దీన్ని సప్లై చేస్తామన్నమాట.
ఓకే ఓకే, అందులో ఏమేమి ఉంటాయి, అంటే ఎలా ఉపయోగపడుతుంది?
అసలు యాక్చువల్లీ ఈ నాక్రో గోల్డ్ అనేది కంప్లీట్గా డ్రిప్ అంటే సాయిల్ అప్లికేషన్ ఇవ్వచ్చు, స్ప్రేయింగ్ ఇవ్వచ్చు. మోర్ ఓవర్ సాయిల్ అప్లికేషన్ ఇస్తే ఏమవుతుందంటే మట్టి గుల్లబారుతుంది మెయిన్గా. ఎందుకంటే అందులో ఉన్న bacteria like bio fertilizers bacteria కానీ, లేకపోతే అందులో ఉన్న గ్రోత్ ప్రమోటర్స్ కానీ, మెయిన్ సమ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. కొన్ని న్యాచురల్ పద్ధతుల్లో కొన్ని చెక్కల నుంచి తీసిన మెటీరియల్స్ అందులో నాక్రో గోల్డ్ అనే ప్రొడక్ట్లో ఉన్నాయన్నమాట.
ఓకే.
దాన్ని యూజ్ చేయడం వల్ల మనకి రిజల్ట్ అనేది, అంటే ఫస్ట్ ఒకసారి డోసెస్ వచ్చేసరికి ఎట్లుంటుంది అంటే ఫైవ్ లీటర్స్ ఉంటుంది. డిపెండ్స్ ఆన్ ప్రొడక్ట్ బట్టి డోసెస్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఇది అన్ని క్రాపుల్లోనే వాడచ్చా?
ఇది ఈచ్ అండ్ ఎవ్రీ క్రాప్లోని వాడచ్చు. కాకపోతే ఏంటంటే పద్ధతి అనేది మారుతుంది అనమాట, యూజ్ చేసే పద్ధతి అనేది. ఇప్పుడు సపోజ్ వరి పంట ఉందనుకోండి, బేసిక్గానే వెర్మి కంపోస్ట్ ఇవన్నీ వేస్తారు.
ఓకే.
వేసినప్పుడు యూరియా డిఏపి మానేసి ఈ నాక్రో గోల్డ్ అనేది జల్లుకోవడం కానీ, లేకపోతే ఫస్ట్ వెర్మి కంపోస్ట్ వేస్తారు కదా, అందులో వేసి మిక్స్ చేసి జల్లునే జల్లుకోవచ్చు, లేకపోతే డ్రెంచింగ్ ప్రాసెస్ అయినా చేయొచ్చు మట్టికి.
ఓకే ఓకే, అది కాకుండా అంటే ఇప్పుడు దాన్ని వాడటం వల్ల ఏ క్రాప్కైనా ఎలాంటి ఉపయోగం ఉంటుంది మెయిన్గా అయితే?
ఓకే, మెయిన్గా ఎలాంటి ఉపయోగం ఉంటుందంటే ఏ క్రాప్స్కైనా, ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్ క్రాప్స్ తీసుకుందాం, టొమాటో కానీ చిల్లీ కానీ, ఈ క్రాప్స్ అన్ని ఏంటంటే ఫ్లవరింగ్ అనేది ఎంత బాగా వస్తే ఈల్డింగ్ అంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు ఫార్మర్స్.
ఓకే. అవును.
కానీ ఏంటంటే ఫ్లవరింగ్ టైంకి వెజిటేటివ్ టైంకి పురుగు కానీ లేకపోతే దోమ కానీ నల్లి కానీ ఎక్కువ వచ్చి ఎఫెక్ట్ అవ్వడం వల్ల పంట పూత రాలిపోవడము.
అవును.
నెక్స్ట్ ఈ మధ్యన ఈ ఇయర్ ఎక్కువ ఫేస్ చేసింది ఏంటంటే వర్షాలు. వర్షాలకి గాలికి పూ పూత రాలిపోతుంది, మొక్క వంగిపోతుంది, మొక్క బలం ఉండట్లేదు.
చాలా చాలా ఫ్యాక్టర్స్తో ఈసారి వ్యవసాయం అయితే సాగుతుంది. వాటికి ఇది ఎలా హెల్ప్ అవుతుంది అంటే ఫ్లవరింగ్ స్టేజ్లో ఇది స్ప్రే చేయడం వల్ల ఫ్లవరింగ్ వస్తుంది. లేదు పెస్ట్ ఇన్సెక్టిసైడ్స్ వచ్చే స్టేజ్, లైక్ ఇప్పుడు వెజిటేటివ్ స్టేజ్లో ఆకు లేతగా ఉండడం వల్ల తీయదనం ఎక్కువ ఇదవుతుంది. దానికి ఏంటి ఎక్కువ పురుగులు కానీ లేకపోతే ఏమైనా వచ్చి సక్ సకింగ్ ప్రాసెస్ ఎక్కువ చేస్తాయి అన్నమాట.
పురుగు అవును.
అలా జరగకుండా ఉండడానికి మనం నాక్రోగోల్డ్ స్ప్రే చేయడం వల్ల మనకి ఏంటంటే ఒక సామెత ఉంటుంది కదా, prevention is better than cure అని, అలా హెల్ప్ అవుతుంది ఇది.
ఓకే ఓకే మేడం. అదే అంటే ఇప్పుడు దాన్ని ఎలాంటి డోసేజ్లో వేసుకోవాలి, ఏ ఏ పంటల్లో, అంటే సాయిల్ అప్లికేషన్కి అయితే ఎలా డోసేజ్ ఇవ్వాలి, పైన స్ప్రే చేయొచ్చు అన్నారు కదా, అట్లా చేస్తే ఏ డోసేజ్ ఫాలో అవ్వాలో చెప్తారా?
బేసిక్గా ప్యాడీకి అయితే మనం సాయిల్ అప్లికేషన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. స్టార్టింగ్ స్టేజ్లోనే మనం సాయిల్ అప్లికేషన్ చేయడం వల్ల దానికి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కానీ హార్టికల్చర్ క్రాప్స్ అయితే vegetable vegetable crops, flower crops వచ్చేసరికి ఏంటంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఫాలో అవుతాయి అవి. లైక్ ఎట్లా అంటే టొమాటో, చిల్లీ అంటే ఫ్లవరింగ్, ఫ్రూట్నింగ్ ఈ స్టేజ్లో వస్తుంది. కానీ ఈ ఒకసారి స్టేజ్ వచ్చి ఎండ్ అయిపోయింది, పూత వస్తుంది, ఒక సిక్స్ మంత్స్లో క్రాప్ ఎండ్ అయిపోయింది.
ఓకే
కానీ హార్టికల్చర్ క్రాప్స్ అయితే అట్లా కాదు, అది రీసైకిల్ ప్రాసెస్ అయితేనే ఉంటుంది. దాని ఏజ్ ఎంత పెరిగితే మెటీరియల్ మనం అంత ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్ప్రేయింగ్ ప్రాసెస్ అనుకోండి, వన్ లీటర్ నాక్రోగోల్డ్ని హండ్రెడ్ లీటర్స్ వాటర్లో స్ప్రే చేయొచ్చు.
ఓకే
లేదు డ్రిప్కి కానీ డ్రెంచింగ్ కానీ ప్రాసెస్ ఇస్తామంటే ఫైవ్ లీటర్స్ కంపల్సరీ ఉండాలి. అది one fifty to two hundred litres depends on plant age బట్టి మనం డిసైడ్ చేస్తాం.
ఓకే మేడం, అంటే ఇప్పుడు బయట కూడా వేరేవి చాలా మందులు ఉన్నాయి గ్రోతింగ్కి కానీ, ఇప్పుడు మీరు చెప్పినట్టే పెస్ట్ అండ్ ఇన్సెక్ట్ రెసిస్టెన్స్ కానీ వేరే వేరే మందులు ఉన్నాయి. అవి అన్నీ కాదనుకొని రైతులు ఈ మందే ఎందుకు వాడాలి?
మీరు చెప్పినట్టు బయట చాలా మందులు ఉన్నాయి, కానీ అన్నిటికీ ఒకటే సొల్యూషన్ లేదు. ఈ నాక్రోగోల్డ్ వచ్చేసరికి ఏంటంటే పంట పెట్టిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు ఒకటే సొల్యూషన్ అనమాట.
అవును.
లైక్ ఏ స్టేజ్లో యూజ్ చేసినా ఆ స్టేజ్కి తగ్గట్టు యూజ్ అవుతుంది ఇది.
ఓకే మేడం, అంటే ఇప్పుడు రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? బయట చూస్తే మందులు అనేవి ఎక్కడెక్కడ తక్కువ ధరలోనే దొరుకుతాయి, ఎక్కువ ధరలో కూడా దొరుకుతాయి. దీన్ని వాడటం వల్ల వాళ్ళకి పెట్టుబడి ఏమైనా తగ్గే అవకాశాలు కానీ ఈల్డ్ ఇంప్రూవ్.
చాలా వరకు తగ్గుతుందండి. ఎందుకు అంటే నేను వివరిస్తాను చూడండి. ఇప్పుడు ఒక పురుగు మందు బయట పదహారు వందలు ఉంటుంది, ఒక తెగులు మందు పదహారు వందలు ఉంటుంది.
అవును.
అలాగే ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు పిచికారీ చేయాల్సిందేగా. లేకపోతే పూత మంచిగా రావడానికి, లేకపోతే మైక్రో న్యూట్రియన్స్, ఇప్పుడు పంట బలంగా ఉండడానికి, మొక్కలు ఆరోగ్యం ఉండడానికి వివిధ రకాల మందులు తెస్తూనే స్ప్రే చేస్తూనే ఉంటారు. అవి ఎంత తెచ్చి ఎన్నిసార్లు స్ప్రే చేసినా వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది.
అవును.
కానీ సేమ్ మందు, సేమ్ ఖర్చు, సేమ్ ఇది. ఈ నాక్రోగోల్డ్ డిఫరెన్స్ ఏంటంటే ఒక్క క్యాన్ కొంటే టూ మంత్స్ వరకు వచ్చేస్తుంది. వన్ మంత్ మనం ఫోర్ టైమ్స్ యూజ్ చేస్తాము.
ఓకే.
ఓకేనా? వన్ మంత్ ఫోర్ టైమ్స్ చూసాం కాబట్టి వన్ మంత్ మొత్తం ఈ క్యాన్ వస్తుంది. ఈ క్యాన్ రావడం వల్ల పురుగు మందు కొనవసరం లేదు, దోమ మందు కొనవసరం లేదు, అన్నీ ఇందులోనే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఖర్చు తగ్గుతుంది, పంట ఆరోగ్యంగానే ఉంటుంది, అలాగే ఈల్డింగ్ కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే మేడం, అంతేకాకుండా ఇప్పుడు దాని ధర ఎంత ఉంటుంది, ఎంత మోతాదులో, అంటే దాని క్వాంటిటీ ఎలా ఉంది?
అది మనకి ఫైవ్ లీటర్స్లోనే అవైలబుల్గా ఉంది. ఐదు లీటర్ల క్యాన్ ఉంది, ఇరవై లీటర్ల క్యాన్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఐదు లీటర్లు వచ్చేసరికి మూడు వేలు పడుతుంది.
ఓకే.
అది స్ప్రేయింగ్ టెక్నికల్.
ఓకే.
ఓకే, ఇరవై లీటర్లు వచ్చేసరికి ఏంటంటే సాయిల్ అప్లికేషన్, డ్రెంచింగ్ టెక్నికల్, అది అది వచ్చేసరికి ఫోర్ త్రిబుల్ నైన్ పడుతుంది.
ఓకే మేడం, అంటే ఇప్పుడు దీ దీన్ని వాడటం వల్ల మనకి ఎలాంటి, అంటే ఇప్పుడు పెస్ట్ అండ్ ఇన్సెక్టిసైడ్స్ కానీ ఇట్లాంటి వాడే ఖర్చు అనేది మనకి తగ్గుతుంది. అంతేకాకుండా ప్లాంట్ గ్రోతింగ్కి కానీ మొత్తం క్రాప్ ఇంప్రూవ్మెంట్కి కూడా దీన్ని వాడటం వల్ల ఉపయోగం బాగుంటుంది. ఈల్డ్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల మన నాక్రో గోల్డ్ అనేది మీరందరూ వాడాలని మేము కోరుకుంటున్నాము. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.